ఉంచుకున్నారు. ఈరోజు మీరు జిల్లా ఇస్తామంటున్నారు. ఆ జిల్లాతో పాటు ఆ శ్రీశైల మహాక్షేత్రాన్ని కూడా ఈ మార్కాపూర్ నియోజక మార్కాపూర్ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయబోతున్నామంటున్నా ఆ జిల్లాలో ఏర్పాటు చేస్తే సమంజసంగా ఉంటుంది. అంతేకాదు, ఈ వెలుగొండ ప్రాజెక్టుకి ప్రధానమైనటువంటి పొల్లం వాగు అనేటువంటి హెడ్ రెగ్యులేటర్ కూడా ఆ ప్రస్తుతము నంద్యాల జిల్లా ప్రాంతంలో ఉంది. రేపటి రోజు ఏదన్నా నిర్వహణ కోసం, ఆ నిర్వహణ కోసం గేట్ల నిర్వహణ కావచ్చు, నీళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడికి వెళ్ళాలంటే అన్నం ఇట్ట తినకుండా ఇట్ట తిన్నట్టుగా మేము మళ్ళా కర్నూలు జిల్లా వాళ్ళతోటో నంద్యాల జిల్లా వాళ్ళతోటో అధికారులతోటి మాట్లాడి సంప్రదించి వాళ్ళ పర్మిషన్లు తీసుకొని ప్రతి అయిన దానికి కాని దానికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాకు కూడా, మేము కూడా ఒకప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళమే కాబట్టి, రాయలసీమలో అంతర్భాగంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం విడిపోయి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఆ శ్రీశైల మహాక్షేత్రాన్ని అలాగే ఆ ప్రాంతాన్ని, హెడ్ రెగ్యులేటర్ ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా మార్కాపూర్ నియోజకవర్గం మీరు జిల్లా కేంద్రం చేస్తే దాంట్లోనే ఉంచాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అలాగే ఖచ్చితంగా.